హలో అండి, అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ భోగి మరియు Sankranti శుభాకాంక్షలు. అయితే ఇవాళ నాకు డౌట్ వచ్చింది. పొద్దున్నే లేచి చూస్తే ఎక్కడ పడితే అక్కడ అందరూ చక్కగా భోగి మంటలు వేసుకొని కూర్చొని చలి కాచుకునే వాళ్ళు చలి కాచుకుంటున్నారు. పాత వస్తువులేసి ఆవు పిడకలేసి స్నానాలు చేసి వచ్చి మరీ నించొని అక్కడ భోగి మంటలు వేసిన చోట కాసేపు ఉండి ఇళ్ళకెళ్తున్నారు. అసలు ఈ భోగి మంటలు ఎందుకు వేస్తారు అని డౌట్ వచ్చింది నాకు. ఎప్పుడన్నా వేసుకోవచ్చు కదా, ఈ రోజు భోగి రోజు మాత్రమే ఎందుకు వేసుకోవాలి అని ఇంకో డౌట్. ఇలా ఎందుకు చేస్తారంటే, తెలుగు వాళ్ళకి Sankranti అనేది చాలా పెద్ద పండగ. తెల్లవారుజామున వేసే భోగి మంటలు, సాయంత్రం వేళ పిల్లలందరికీ కోలాహలంగా భోగి పండ్లతో ఆశీర్వాదాలు, ఇవన్నీ మనం చిన్నప్పటి నుంచి జరుపుకుంటున్నవే. ఇప్పుడు మనం అసలు భోగంటే ఏంటి, పిల్లలపై రేగి పండ్లు ఎందుకు వేస్తారు, భోగి మంటలు ఎందుకు పెడతారు, ఇవన్నీ తెలుసుకుందాం. అసలు భోగి అంటే ఏంటంటే సుఖంగా హ్యాపీగా ఉండటం, అంటే ఒక ప్లెజర్. ఫర్ ఎగ్జాంపుల్, ఏడాది పొడవునా పండించిన పంట చేతికొచ్చాక రైతులు ఆనందంగా ఉంటారు కదా, ఆ సమయం ఇది. ఈ రోజునాట ఇంద్రుడికి దండం పెట్టుకుంటారట, వర్షాలు బాగా కురిపించాలి అని. అండ్ ఆల్సో మనలో ఉన్న బ్యాడ్ అంతా పోవడానికి భోగి మంటలు వేస్తారట. అంటే పొద్దున్నే తెల్లారుజామున వేసే భోగి మంటలు ఓన్లీ మనం చలి కాచుకోవడానికి కాదండి, మనలో ఉన్న చెడు ఆలోచనలు అంటే కోపం, ద్వేషం, అసూయ, అటువంటి కొంచెం కొంచెంగా ఉండే నెగిటివ్ అంతా ఆ అగ్నిలో వేసేస్తాం, అంటే ఆ మంటలో వేసేస్తాం. సో కొత్త వెలుగులకి స్వాగతం పలకడమే దీని అర్థం. యాక్చువల్గా భోగి మంటలు ఇంట్లో ఉన్న పాత చెక్కలు, చెట్టు కొమ్మలు అవన్నీ వేస్తారు. వాటిలో ముఖ్యంగా ఆవు పేడ పిడకలు కూడా వేస్తారు. ఈ పిడకలు ఎందుకు వేస్తారంటే మంటల వల్ల వచ్చే పొగ ఎయిర్లో ఉన్న సూక్ష్మ జీవాలను అంటే బ్యాక్టీరియాను చంపేసి మన హెల్త్కి హెల్ప్ చేస్తుందట. అందుకనే ఆవు పేడ పిడకలు వేస్తాం. తర్వాత నాకు ఇవాళ కొత్త విషయం తెలిసిందండి. ఇవాళ అసలు భోగి అని ఎందుకంటారంటే, మనకి సంవత్సరానికి ఎన్ని నెలలు ఉంటాయండి? 12 నెలలు. అలానే మనకి ఎన్ని రాసులు ఉన్నాయి? 12 రాసులు. సూర్య భగవానుడట ఒక్కొక్క రాశిలో ఒక్కొక్క నెల చొప్పున మొదటి 6 నెలలు 6 రకాల రాసులలో, ఇంకో 6 నెలలు ఇంకో 6 నెలల రాసుల్లో ఉంటారట. కర్కాటక రాశి నుండి ధనుర్రాశి వరకు సూర్యుడు ఉండే 6 నెలల సమయాన్ని దక్షిణాయనం అంటారు. మకర రాశి నుండి మిథున రాశి వరకు ఉండే 6 నెలల సమయాన్ని ఉత్తరాయణం అంటారు. భోగి అనేది దక్షిణాయనంలో చివరి రోజు అన్నమాట. అప్పుడు మరి మనకి రేపేం వస్తుంది? ఉత్తరాయణం వస్తుంది. సూర్యుడు అప్పుడు ఏ రాశిలో ప్రవేశిస్తాడు? మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. అందుకే మకర Sankranti అంటారటండి. దక్షిణాయనంలో మనం ఎదుర్కొనే కష్టాలు, బాధల్ని భోగి మంటల్లో వేసేసి మంచిగా మనం తలస్నానం చేసేసి నూతన జీవితానికి మనం స్వాగతం పలుకుతాం. అలానే సాయంత్రం పూట చిన్నపిల్లలపై భోగి పోసి సూర్యదేవుని అనుగ్రహం కలగాలని ఆశీర్వదిస్తాం. చిన్నపిల్లలపై భోగి పండ్లు ఎందుకు పోస్తారంటే నరనారాయణుల ఓల్డ్ స్టోరీ ఒకటి ఉంది. పురాణాల ప్రకారం నరనారాయణులు బదరీవనంలో తపస్సు చేస్తూ ఉన్నారట. దేవతల వారిపై బదరీ ఫలాలు అంటే రేగి పండ్లే కురిపించారట. అందుకే పిల్లలను ఆ నారాయణుడి స్వరూపంగా భావించి ఈ వేడుక చేస్తారటండి. ఈ రేక్కాయలు అంటే బదరీ ఫలం విష్ణుమూర్తికి చాలా ఇష్టమట. ఇది శ్రీమన్నారాయణుడికి అత్యంత ప్రీతికరమైనది, చాలా ఇష్టమైందని అర్థం. అందుకే ఈ పండ్లు పిల్లల తల మీద పోయడం వల్ల స్వామివారి కృప కలిగి దృష్టి దోషాలు తొలగిపోతాయని నమ్ముతారు. ఆల్సో చిన్నపిల్లల మాడు భాగం, దాన్ని మనం బ్రహ్మరంధ్రం అంటాం, అది చాలా మెత్తగా ఉంటుందట. రేగి పండ్లు తల మీద పోసినప్పుడు వాటి నుంచి వచ్చే సువాసనలు మరియు స్పర్శ ఆ నాడి వ్యవస్థను ప్రవేశించి పిల్లల్లో జ్ఞానాన్ని, ఆరోగ్యాన్ని పెంచుతాయని చెప్తారండి. రేగి పండ్లు విష్ణుమూర్తికే కాదండి, సూర్యుడికి కూడా చాలా ఇష్టమట. వీటిలో విటమిన్ సి పుష్కలంగా ఉంటుందట. శీతాకాలంలో వచ్చే ఇన్ఫెక్షన్ల నుంచి రోగనిరోధక శక్తి పెంచడానికి ఇవి ఎంతగానో హెల్ప్ చేస్తాయట. అందుకే మనం ఈ సీజన్లో వస్తే చాలామంది తెలిసే ఉంటుంది, రేగుడియాలు. రేక్కాయలను చక్కగా క్లీన్ చేసి ఓపెన్ చేసి పురుగులు లేకుండా మంచిగా దంచి బెల్లం పచ్చిమిరపకాయలు వేసి మిక్సీ కొట్టి రేగుడియాలు పెట్టి, అంటే అప్పాల షేప్లో పెట్టి ఎండకు ఆరబెట్టి హ్యాపీగా తినేస్తాం. మేమైతే అసలు ఎండలో పెట్టి పెట్టకముందే అవి ఆరాయా ఆరలేదా ఏమీ లేదు, ఆరబెట్టిన చోటకి వెళ్ళటం, ఒక్కొక్కటి దొంగతనంగా తినేయడం, కామ్గా వచ్చేయడం. అవి ఎండకు ముందే మొత్తం ఖాళీ అయిపోయేవి. దీంట్లో విటమిన్ సి ఉంటుందన్న విషయం నాకు కూడా తెలియదు. చూసారా, మన అమ్మమ్మలు తాతయ్యలు మనకు తెలియకుండానే ఆరోగ్య రహస్యాలను ఇలా పండగ రూపేణా మనకి తెలియజెప్తున్నారు. తెలియకుండానే మనం రేగొడియాలు రేక్కాయలు చాలా తినేసాం కదా. ఓకే అండి, నాకు తెలిసిన నేను అక్కడక్కడ చదివిన విశేషాలు ఇవి. మీ అందరికీ ఇవి తెలిసే ఉండొచ్చు, అయినా ఒకసారి చెప్పాను, తెలియని వాళ్ళకి ఇది హెల్ప్ అవుతుంది కదా. ఓకే అండి, అందరికీ భోగి Sankranti శుభాకాంక్షలు. ఈ సంవత్సరం మీ అందరికీ చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు. నమస్కారం.